ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం దైవిక నెంబర్స్లో విద్యార్థుల కోసం, కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసేవారి కోసం, అంటే బోర్డ్ ఎగ్జామ్స్ కానీ ఫైనల్ ఎగ్జామ్స్ రాసేవారి కోసం కొన్ని అద్భుతమైన నెంబర్లు తెలుసుకుందాం. వీటిని దైవిక నెంబర్లు అంటారు. ఈరోజు చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, మా పిల్లలు బాగా చదువుతున్నారండి, కానీ చదివింది గుర్తుండడం లేదు. మా పిల్లలు బాగా ఎగ్జామ్స్ రాస్తున్నారండి, కానీ ఆ సమయంలో 1-2 మార్కులతో ఫెయిల్ అవుతున్నారు అని చాలామంది బాధతో అడిగారు. తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. ఇవి దైవిక నెంబర్లు అంటారు. మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. తేలిగ్గా ఉండేవి, అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే నెంబర్లు. వీటిని మనం మనస్ఫూర్తిగా పరిపూర్ణంగా విశ్వసించి ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది. ఈరోజు మనం ఈ కొన్ని దైవిక నెంబర్ల గురించి తెలుసుకుందాం. మీకు ఒక 5 నెంబర్లు, అంటే ఇవి నెంబర్లు ఉన్నాయి కదా, ఈ 5 నెంబర్ల గురించి చెప్తాను. ఈ నెంబర్లు విద్యార్థులు కాంపిటీషన్ ఎగ్జామ్ రాసేవారు ఎగ్జామ్స్లో మంచి మార్కులు రావడం కోసం, అలాగే మెంటల్ ఎబిలిటీ పెరగడం కోసం ఈ నెంబర్స్ని ప్రాక్టీస్ చేయండి. ఏ విధంగా రాయాలి, ఏ కలర్ పెన్తో రాయాలో కూడా చెప్తాను. ఈ ఉపాయాన్ని కంపల్సరీగా గ్రీన్ కలర్ స్కెచ్ పెన్ కానీ గ్రీన్ కలర్ పెన్ను మాత్రమే వాడాలి. సరే గురువు గారు, మేము గ్రీన్ అంటున్నారు కదా, పచ్చబొట్టు వేయించుకుంటే సరిపోతుంది కదా అని అడిగేవారు కూడా ఉంటారు. పచ్చబొట్టుతో చేసేది కాదు, పెన్నుతో చేయవలసిన ఉపాయం ఇది. ఆడవారైనా మగవారైనా, పిల్లలు ఎల్కేజీ పిల్లల దగ్గర నుంచి ఐఏఎస్, ఐపీఎస్ ప్రిపేర్ అయ్యేవారు కూడా ప్రయత్నం చేయవచ్చు. ఈ నెంబర్లకి ఆ అద్భుతమైన శక్తి ఉంది. వీటిని ఏంజిల్స్ నెంబర్స్ అంటారు. అంటే దైవశక్తులు కలిగిన నెంబర్లు. ఈ నెంబర్కి ఆ అద్భుతమైన శక్తి ఉందని శాస్త్రం చెప్తుంది. ఎందుకంటే ఇవన్నీ చాలా వరకు మనకి జ్యోతిష్యంలో, astrology లో మనకి చాలా రకాలైన సంఖ్యలు కనిపిస్తూ ఉంటాయి. వాటిల్లో వీటికి పరిశోధనాత్మకంగా చాలామంది పెద్దలు వీటి గురించి చెప్పడం జరిగింది. ఇప్పుడు మన అందరి పిల్లలు కూడా ఎగ్జామ్స్, కాంపిటీషన్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు. తల్లిదండ్రులకి, పిల్లల కంటే కూడా తల్లిదండ్రులకి చాలా భయంగా ఉంది. చాలామంది అడిగారు. ఈ తేలికైన పరిహారాలని ప్రయత్నించండి. మొదటి నెంబరు ఎలా చేయాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ముందుగా మనం గ్రీన్ కలర్ పెన్ను వాడాలని చెప్పాం. మొట్టమొదటి ఏంటంటే ఈ నెంబర్ ఏదైతే ఉందో ఇది మనం మన శరీరం మీద ఈ నెంబర్లన్నీ కూడా ఎడమ వైపు భాగంలో రాసుకోవాలి. అది ఎడమ చేతి మీద రాసుకోవాలి.
ఫస్ట్ క్లాస్ పిల్లలు దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు కూడా మీరు ఈ నెంబర్ ప్రాక్టీస్ చేయవచ్చు. పిల్లలు ఫైనల్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు ఈ నెంబర్ని ఎవరైనా ప్రయత్నం చేయవచ్చు. అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఫైనల్ ఎగ్జామ్ రాసే వారి వరకు ప్రయత్నం చేయవచ్చు. మొదటి నెంబర్ ఏంటంటే 8 4 6 2 9 5 8 5 4 5 1 9. ఈ నెంబర్ని ప్రతిరోజు కూడా మీరు ఎగ్జామ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎగ్జామ్స్ పూర్తయ్యే వరకు ప్రతిరోజు మీ ఎడమ చేతి మీద రాసుకోవాలి. మీ ఎడమ చేతి భుజం దగ్గర నుంచి ఈ భాగంలో ఎక్కడైనా సరే చిన్నగా రాసుకోండి. అది కూడా గ్రీన్ కలర్ మార్కర్తో కానీ గ్రీన్ కలర్ పెన్తో కానీ. రాసుకున్న తర్వాత చెడిపోవడం అంటే చెరిగిపోతుంది కదా, ఏం ఇబ్బంది లేదు, రాసుకోవాలి. ఇది ఆ తర్వాత రాసుకున్న తర్వాత ఒక్క నిమిషం అంటే ఒకే ఒక్క నిమిషం ఆ నెంబర్ని మీరు మనసులో తలుచుకోవాలి, మనసులో అనుకోవాలి. 8 4 6 2 9 5 8 5 4 5 1 9. అది ఇంగ్లీష్లో కూడా అనుకోవచ్చు, హిందీలో అనుకోవచ్చు, ఏ భాషలో అనుకోవచ్చు, ఇబ్బంది లేదు, సంఖ్యని బట్టి. మీరు ఈ మొదటి నెంబరు ఎల్కేజీ పిల్లల దగ్గర నుంచి ఫైనల్ ఎగ్జామ్ రాసే పెద్దవారి వరకు కూడా ప్రయత్నం చేయవచ్చు. ఇది చేయటం వల్ల ఆ సమయంలో మీకు టెన్షన్ తగ్గుతుంది, గుర్తు అంటే మీకు చదివింది గుర్తొస్తుంది. ఈ నెంబర్లు రాస్తే సరిపోతుందా గురువుగారు చదవకుండా అని అడిగేవారు కూడా ఉంటారు. చదవకుండా ఏది రాదు, చదివినది గుర్తుండడం కోసం మాత్రమే ఈ నెంబర్లు పనిచేస్తాయి. చదవకుండా రాసుకోవడం వల్ల పెన్నులో ఇంక్ అయిపోవడము లేదా మార్కర్లో ఇంక్ అయిపోవడం తప్ప ఎటువంటి ప్రయత్నం ఫలితము ఉండదు, అది గుర్తుంచుకోండి. ఇది మొదటిది. అలాగే రెండవది, ఎవరైనా సరే కొంతమంది పిల్లలకి ఈ నెంబరు చదువు మీద చదివేటప్పుడు శ్రద్ధ అంటే చాలా వరకు మా పిల్లలు శ్రద్ధ చూపించడం లేదండి అనేవారు ఈ ప్రయత్నం చేయవచ్చు. ఈ నెంబర్ని రాసుకోవడం వల్ల చదువు మీద అంటే చదువు ఎవరైతే చదువుతున్నారో వారికి శ్రద్ధ పెరగడానికి ఉపయోగపడుతుంది, చదివింది గుర్తుండడానికి ఉపయోగపడుతుంది. అలాగే కొంతమందికి బద్ధకం అంటే లేజినెస్ విపరీతంగా ఉంటుంది, అది కూడా తగ్గుతుంది. చదువు మీద శ్రద్ధ పెరిగి మీకు ఏదైతే ఎగ్జామ్ రాస్తారో ఏదైతే చదువుతున్నారో దాన్ని కరెక్ట్గా మీరు పరిపూర్ణంగా ఎగ్జామ్స్లో రాయడానికి పనిచేస్తుంది. ఆ నెంబర్ ఏంటంటే 5 4 8 8 6 2 3. మళ్ళీ ఒకసారి చెప్తాను, 4 5 8 8 6 2 3. ఇది శ్రద్ధ పెరగడానికి, లేజినెస్ పోవడానికి ఈ నెంబర్ని మీరు ఎడం చేతి మీద రాసుకోవాలి. పూర్తిగా గుర్తుంచుకోండి, ఈ ప్రతిదానికి కూడా గ్రీన్ పెన్నే వాడాలి, మార్కర్ కానీ ఏదైనా సరే ఎడం భాగం మాత్రమే వాడాలి, అది కూడా చేయి మాత్రమే వాడాలి. అలాగే మూడవది, ఈ నెంబరు మీ జీవితంలో మీరు ఏం అవ్వాలనుకుంటున్నారో దాని మీద మీకు క్లారిటీ లేదు, చాలా కన్ఫ్యూజన్గా ఉన్నారు, ఏం చదవాలో ఏ ఫీల్డ్ వైపు మీరు వెళ్ళాలో అనేది మీకు క్లారిటీ లేదు. ఆ క్లారిటీ రావాలంటే ఈ నెంబర్ని రాసుకోండి. 2 2 2 6 9 8 0. ఈ నెంబర్ని మీరు ఎడమ చేతి మీద రాసుకోండి. అది కూడా గ్రీన్ కలర్ పెన్తోనే. మీకు ఖచ్చితంగా క్లారిటీ వస్తుంది. మీరు డైలీ రాసుకోవచ్చు. ఎవరికైతే క్లారిటీ లేదో వారు మాత్రమే ప్రయత్నం చేయండి. నాలుగోది, మీరు కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, బోర్డు ఎగ్జామ్స్ రాస్తున్నారు, రాసేమంటే మీకు మంచి మార్కులు రావాలి బాగా. అంటే మీరు కొంతమంది రాస్తూ ఉంటారు, నింకి కొడుతూ ఉంటారు, పాస్ కూడా కావడం లేదు. వారు ప్రతిరోజు చదువుకున్న సమయంలో మీరు ఈ నెంబర్ని రాయండి. నాలుగో నెంబర్ని 5 4 1 0 9 0 0 6 6. ఈ నెంబర్ని ఎవరైతే ఎగ్జామ్స్లో డిమ్కి కొడుతూ ఉన్నారు, కాంపిటీషన్ ఎగ్జామ్స్లో 1-2 మార్కులతో పోతూ ఉంది, బోర్డు ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఎగ్జామ్ మంచి మార్కులు రావాలి అని ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇబ్బంది పడుతున్నారు, పాస్ అవ్వాలి, కొంతమంది పాస్ కూడా కావడం లేదు. ఇలా ఈ నెంబర్ నాలుగో నెంబర్ రాస్తే ఖచ్చితంగా మీకు పాస్ అవ్వడానికి మెరుగైన అవకాశాలు వస్తాయి. అలాగే ఐదో నెంబరు, ఈ నెంబర్ని ఐపీఎస్, ఐఏఎస్ ఎగ్జామ్స్ జాబ్ కోసం గవర్నమెంట్ కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసేవారికి ఎవరైనా సరే ఈ నెంబర్ రాసుకోవచ్చు. ఈ నెంబర్ని మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ఏదైతే ప్రిపేర్ అవుతున్నారో, మీరు ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారు, మీరు చదువుకుంటున్నారు, ఆ చదువు మీకు అద్భుతంగా యోగించాలి, చదివింది గుర్తుండాలి, దాని గురించి ఈ నెంబరు. మీరు ఇది కూడా ఈ నెంబర్లన్నీ కూడా మీ ఎడం చేతి మీద, వేళ్ళ మీద కావచ్చు, చేతి మీద కావచ్చు, ఎడం భాగంలో ఓన్లీ చేతి మీద మాత్రమే గ్రీన్ కలర్ పెన్తోనే రాయాలి. ఈ నెంబరు ఐఏఎస్, ఐపీఎస్ ఎగ్జామ్స్కి, జాబ్ కోసం కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసేవారికి, గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాస్తున్నారు గవర్నమెంట్ జాబ్ కోసం వారికి 1-2 ఛాన్స్ అంటే 1.5 మార్కుతో పోతూ ఉన్నా, ప్రయత్నం చేస్తున్నప్పుడు విఫలమవుతూ ఉన్నా ఈ నెంబర్ ప్రయత్నం చేయండి. 3 0 1 7 3 8 0 2. ఈ 5 నెంబర్లు మీరు వీడియోని పుష్ చేసుకొని నెంబర్ నోట్ చేసుకోండి. ప్రయత్నపూర్వకంగా చేయండి, పరిపూర్ణ నమ్మకంతో చేయండి. గ్రీన్ కలర్ పెన్ను మాత్రమే వాడండి, పచ్చబొట్లు లాంటివి వేసుకోకూడదు. అన్నిటికంటే ముఖ్యమైనంటే మీరు చదివినది, మీరు చదువుతూ దాని మీద ఫోకస్ లేకపోవడము, లేకపోతే ఇబ్బంది రావటము, కష్టపడ్డా గుర్తు రాకపోవడము, అలాంటి సందర్భాల్లో ఈ దీన్ని వాడుకోండి, ఈ దైవిక నెంబర్లు వాడుకోండి. ఖచ్చితంగా ఏంటంటే వీటిల్లో అద్భుతమైన శక్తి ఉంటుంది. మనం ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇప్పుడు మన చేతి మీద రాసుకుంటున్నాను అనుకోండి, 4 5 8 8 6 2 3. ఇంత పెద్దగా రాశాను, మీరు చిన్నగా కూడా రాసుకోవచ్చు, అది కూడా చూపిస్తాను. మీరు వేలు మీద కూడా రాసుకోవచ్చు, ఎక్కడైనా రాసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కూడా రాసుకోవచ్చు. ఇదే నెంబర్ రాస్తున్నాను, 4 5 8 8 6 2 3. చూడండి, మనం చిటికిన వేలు మీదైనా రాసుకోవచ్చు, ఏ వేలు మీద, అది కూడా ఎడమ చేతి మీద మాత్రమే గ్రీన్ కలర్ దాంతోనే రాసుకోవాలి. ఇది మళ్ళీ మనం కడుక్కున్నప్పుడు పోతుంది కదా, ఇబ్బంది ఏమీ లేదు. ఇది ఒకసారి రాసిన తర్వాత మీరు దీన్ని గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ నెంబర్ని ఒక్కసారి మనసులో అనుకోండి, ఒక్క నిమిషం సేపు, మీకు అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఎవరైతే విద్యార్థులు కాంపిటీషన్ ఎగ్జామ్ రాస్తున్నారో, బోర్డు ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో, టెన్షన్ పడుతున్నారో వారు ఈ నెంబర్లు ప్రయత్నం చేసి చూడండి, ఖచ్చితంగా మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి భయము, మానసికమైన సంఘర్షణ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ప్రాకృతికమైన ప్రేరణ కావాలి. ఈ నెంబర్లు మనకు ఆ శక్తిని ఇస్తాయి. ఇది గుర్తుంచుకొని విశ్వాసంతో చేయండి, ఫలితం ఖచ్చితంగా పరాదావిత ఇచ్చి తీరుతుంది. చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మాకు భయం ఉంటుందండి, బాగా అశాంతిగా ఉంటుంది అనేవారు కూడా చదువు పట్ల ఈ నెంబర్స్ని ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. కంటిన్యూగా ఉండాలేం లేదు నెంబరు. తర్వాత రాసుకున్న తర్వాత ఒక్క నిమిషం సేపు మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఈ నెంబర్ పోయినా ఇబ్బంది ఏమీ లేదు, అది గుర్తుంచుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.